మీరు చూస్తున్న మిర్చి క్లాసిక్ మిర్చి అండి. క్వాలిటీ చూడండి, సూపర్గా ఉంది. ఈ క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ మిర్చి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో 22వ తారీఖు జూలై నెల మంగళవారం మార్కెట్లో ఈరోజు 11,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అనేవి మార్కెట్లో చాలా తక్కువగా కనపడుతున్నాయి. ఇట్లా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా కావచ్చు, అమ్మకం కూడా త్వరగా అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. వ్యాపారస్తులు కూడా, కొనుగోలుదారులు డీలక్స్ క్వాలిటీ మిర్చినే మార్కెట్లో అడుగుతున్నారు. అవసరమైతే 1 రూపాయి 2 రూపాయలు పెచ్చు పెడుతున్నారు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కోసం. క్లాసిక్ 11,000 రూపాయలు అయితే డీలక్స్ క్వాలిటీ జరిగింది.